KBR news కి స్వాగతం.
జగ్గంపేట గ్రామానికి చెందిన డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసున్న పొన్నగంటి శివరామకృష్ణ అనే వృద్ధుడిని కన్నబిడ్డ పట్టించుకోకుండా తన భార్యకు ట్రాన్స్ఫర్ రావడంతో తండ్రికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఒంటరిగా వదిలి వెళ్ళిపోవడం జరిగింది. అద్దెకు ఇచ్చిన ఇంటి యజమాని ఇతని అనారోగ్య పరిస్థితి కారణంగా ఇల్లు ఖాళీ చేయించారు. దీంతో దిక్కుతోచని స్థితిలో జగ్గంపేటలో శ్రీనివాస మొబైల్స్ దగ్గర అరుగు మీద తలదాచుకునేవాడు. ఆ సమీపంలో ఉన్న షాప్స్ వాళ్ళు అతనికి ఆహారాన్ని అందించేవారు. ఎండకు వానకు మూడు నెలలు రోడ్డు మీద తలదాచుకున్నాడు. మణికర్ణిక టీం సభ్యులు పెద్దాయన పరిస్థితి చూసి అతనికి ఆశ్రయాన్ని కల్పించాలని నిర్ణయించుకుని జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు దృష్టికి సమస్యను తీసుకెళ్లి ఆయన సహకారంతో వృద్ధునికి నూతన దుస్తులు, అవసరమైన వస్తువులు కొని అతన్ని పరిశుభ్రంగా తయారు చేసి కాలుకు ఉన్న గాయానికి ప్రథమ చికిత్స చేసి పెద్దాపురంలో ఉన్న సాధ్య ఫౌండేషన్ ఆదరణ ఆశ్రమం వారితో మాట్లాడి స్వయంగా అక్కడికి తీసుకువెళ్లి ఆశ్రమంలో చేర్పించి తమ ఔదార్యాన్ని చాటుకున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న మణికర్ణిక టీం సభ్యుల్ని పలువురు అభినందించారు.
ఉంటే చాలు, నువ్వు ఎవరికి రూపాయి ఇవ్వక్కర్లేదు, ఉచితంగా అక్కడ ఉంటే సరిపోదు. ఉంటావా? అయితే సరే మాట్లాడి. నమస్తే అండి, నా పేరు అనూష. మణికర్ణిక యువజన సంఘం జగ్గంపేట టీం మేమందరం కూడా జగ్గంపేటలో ఒక పెద్ద ఆయన ఒక మూడు నెలలుగా రోడ్డు పక్కన ఉంటూ నిరాశ్రయంగా మెడికల్ షా మెడికల్ షాప్ పక్కన, సెల్ ఫోన్ షాప్ పక్కన, గుళ్ళ పక్కన పడుకోవడం జరుగుతుంది. ఆయన ఒకప్పుడు బాగా బ్రతికిన వ్యక్తి, కోట్ల అధిపతి. అలాంటి వ్యక్తి ఈరోజు తన కొడుకు కోడలకి ట్రాన్స్ఫర్ రావడంతో కనీస సమాచారం లేకుండా అతన్ని వదిలేసి వెళ్ళిపోవడంతో ఆయన రోడ్లు పాలు అవడం అయింది. అలాంటి వ్యక్తిని గుర్తించి వెంటనే మణికర్ణిక టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకోవడం జరిగింది. మూడు నెలలు కూడా అతన్ని ఎవరైతే అక్కడ ఉన్న సెల్ ఫోన్ షాపు ఉన్న రమేష్ గారు అనే పెద్ద ఆయన అనే స్నేహితుడు కలిపి అతన్ని మూడు నెలలు చూసుకున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎండలు పెరుగుతున్న క్రమంలో, వర్షాల క్రమంలో అతను ఎండకి వానకి ఉండలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతుంటే అనారోగ్యం కూడా పాలవుతున్న విషయంలో మేము ఓల్డ్ ఏజ్ హోమ్ కోసం సెర్చ్ చేయడం జరిగింది. అలాంటి టైంలో మాకు సాధ్య ఫౌండేషన్ ఆదరణ హోము మాకు పెద్దాపురంలో ఉందని తెలిసి వాళ్ళు వెంటనే మేము కాంటాక్ట్ చేశాము. నేను కాంటాక్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇక్కడ నుంచి జగ్గంపేట, పెద్దాపురం నుంచి జగ్గంపేట వచ్చి ఆ పెద్ద ఆయన్ని తీసుకొని ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఒక్క రూపాయి కూడా రుసుము లేకుండా ఫ్రీ సర్వీస్ అందిస్తున్నటువంటి సాధ్య ఫౌండేషన్ వారికి మణికర్ణిక యువజన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Thank you అండి. Thank you.